శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతయ నమ శ్రీ మహా సరస్వత్యే నమరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరూ కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి మనకు గ్రహాల యొక్క కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైంది ఎందుకంటే నిత్య జీవితంలో మానవుడికి ప్రతినిత్యము కూడా నవగ్రహాల యొక్క కదలికల వల్ల తత్ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే మానవుడి జీవితంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నవగ్రహాల యొక్క అన్వయిస్తూ మనకి శాస్త్రం చెప్పబడుతుంది మానవుడి యొక్క లక్షణాలు స్వభావాలు శరీర లక్షణాలు కావచ్చు అంటే ఇవన్నీ కూడా మానవుడి యొక్క కదలికలు వాళ్ళ యొక్క స్వరూపాలు ఇవన్నీ కూడా గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటాయి కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే రాబోయేటువంటి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు కనబడుతుంది అంటే దీనిలో కూడా చంద్రుడు కేవలము రెండు రోజుల పాటు మరకే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమిలో అంతర్భాగంగా ఉండి తదుపరి పంచగ్రహ కూటమిగా ఆ యొక్క మీనరాశిలో గ్రహాలన్నీ ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ముఖ్యంగా మన యొక్క ఈ విశ్వసునామ సంవత్సరానికి ప్రత్యేకంగా పంచగ్రహ కూటమితో ఉగాది అనేది కూడా మనకు వచ్చింది అంటే ఇక్కడ మనం ఉగాదికి ప్రాముఖ్యం కన్నా పంచగ్రహ కూటమి యొక్క షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్పుకోవటం మంచిది ముఖ్యంగా షష్టగ్రహ కూటమి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఆ సమయంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మార్చి పదమూడవ తారీఖు ఒక గ్రహస్థితి ఏదైతే పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అనుకుంటున్నామో ఆ గ్రహ కూటమి చూసినట్టయితే మీనరాశిలో మనకు రవి శని బుధుడు శుక్రుడు రాహు చంద్రుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మేన్రాసులో సంచరిస్తున్నాయి ఆ సమయంలో అట్లాగే చంద్రుడు మాత్రము ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తారీఖు అంటే ఆ యొక్క అశ్విని నక్షత్రానికి ప్రవేశిస్తున్నాడు కాబట్టి పంచగ్రహ కూటమిగా అప్పటి నుంచి మనకు గోచరిస్తుంది అంటే ముఖ్యంగా చెప్పబడుతున్న ఏంటంటే కొన్ని రాసుల వారికి శుభయోగంగా కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలుగా కొన్ని రాసులకి అశుభయోగంగా చెప్పబడుతుంది అంటే ఇక్కడ శుభ అశుభ మిశ్రమ ఫలితాలకు వచ్చేటప్పటికీ ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి ఉచ్చస్థానము నీచస్థానము స్వక్షేత్రము త్రికోణాలు అలాగే అధిరోహణ అవరోహణ క్రమాలు ఇవన్నీ కూడా మనకు చెప్పబడ్డాయి జ్యోతిష్ శాస్త్రంలో అట్లాగనే హస్తంగత్వము అనేది కూడా మనకు వక్రీ ఒక గ్రహం వక్రీకరించడం హస్తంగత్వం ఇవన్నీ కూడా మనము చూస్తుంటాం దానిలో ముఖ్యంగా రాబోయేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖులో ఏదైతే ఉన్నాయో ఆ యొక్క గ్రహాల్లో ముఖ్యంగా వక్రగతిని వీడి శుక్రుడు మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనేది మనకు ఒకటి తెలియజేస్తుంది ఇరవై ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా శుక్రవోధ్యమం ఉంది కాబట్టి శుక్రమోధ్యమి తర్వాత మనకు శుక్రుడు మార్గాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు అట్లాగే రవి మనకు ప్రతి మాసముందు ఒక్కసారి తన యొక్క రాశి సంచారాన్ని మారుతుంటాడు కాబట్టి రాబోయే ఆ యొక్క మాసంలో మీనరాశిలో సంచారం చేస్తూ రవి ఉన్నాడు అట్లాగే చంద్రుడు ప్రతి రెండున్నర రోజులు కూడా తిరుగుతుంటాడు కాబట్టి అక్కడ రెండున్నర రోజుల పాటు రెండు రోజుల పాటు ఉండి తదుపరి మేనరా మేషరాశిలో సంచారం చేస్తున్నారు అట్లాగే ఈ యొక్క బుధుడు కూడా నీచ స్థితిలో నీచస్థితిలో రాశిలో సంచారం చేస్తున్నాడు అట్లాగే శని ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రాశి సంచారం ప్రవేశిస్తున్నాడు అంటే జన్మస్థ శని సంచారం జరుగుతుంది ఇక రాహు ఆల్ మనకు మొదటి నుంచి కూడా రాహువు మీనంలోనే ఉన్నాడు అంటే ఇటువంటి గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా రాశి వారికి జన్మస్థంలో ఇన్ని గ్రహాలు కూడుకున్నాయి అనేది చెప్పబడుతుంది అయితే యోగ అవయోగాలు అనేవి మీకు ఇంతవరకు చెప్పాను కొన్ని ఉచ్చస్థితులు నీచస్థితి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉచ్చస్థితిగ్రతులై ఉన్నటువంటి శుక్రుడు ఇక్కడ ఉన్నాడు నీచస్థితిలో బుధుడున్నాడు అట్లాగే మనకు స్వక్షేత్ర గతుడు అంటే ఇక్కడ ఎవరూ లేరు సమక్షేత్రంలో శని సంచారం చేస్తున్నాడు అట్లాగే రాహు శత్రుక్షేత్రంలో ఉన్నాడు రవి మిత్రక్షేత్రంలో ఉన్నాడు చంద్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు అంటే ఇక్కడ అన్ని గ్రహాల్లో ముఖ్యంగా చెప్పాలంటే రెండు గ్రహాలు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది మిగతా గ్రహాలన్నీ కూడా మంచి ఫలితాలు శుభ ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ద్వాదశ రాసుల వారికి అట్లాగే మనకు దేశ గోచార్ అనేది కూడా ముఖ్యంగా చెప్పబడాలి ఎందుకంటే దేశ గోచారంలో ఎందుకు ఈ విధంగా అంటే ప్రతి దేశానికి ప్రపంచానికి మనకు గ్రహ గతులను బట్టే యోగా అవయోగాలు అనేవి మన ఇట్టత మా చూసుకుంటున్నాము మానవుడి జీవితంలో అట్లనే యోగాలు కూడా ఉంటాయి ప్రతి ప్రపంచంలో కానీ దేశ గోచారంలో కానీ వీటి వల్ల ఈ షష్ట గ్రహ కూటమల్ల ద్వేష గోచారం ఏంటి అంటే దేశ గోచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు విశ్వబసునామ సంవత్సరం ఉగాది అనేది ఏదైతే జరుగుతుందో ముఖ్యంగా స్ట్రిక్ట్గా రూల్స్ అనేది పాటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాజ్యంలో కొన్ని రాజ్యాల్లో అవకతవకలు ఏర్పడి రాజ్యాధికారాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది కొంతమంది రాజులు కూడా అట్లాగే ఈ యొక్క ఆర్థిక మాంద్యము బుద్ధి కుశలతగా ఉండకపోవటం ప్రపంచ జనాల్లో ఎందుకంటే ఆ బుద్ధి కుశలత లేకపోవటం వల్ల ఆలోచన జ్ఞానం కొంతవరకు మాంద్యం చెందటం వల్ల ఏదైతే దొరుకుతుందో దాని మీదనే ఆలోచనతో వెళ్తుంటారు కానీ దాని పరిష్కార మార్గాలు ఉంటాయి కానీ వీళ్ళు వెతగరు అట్లా వెతికినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి అట్లాగే రాబోయే తరంలో అంటే రాబోయే యొక్క దేశం గోచారం చూసినట్టయితే శని కూడా మనకు మేనరాశిలో ఉన్నాడు అంటే ముఖ్యంగా చెప్పాలంటే మన దేశ గోచారం చూసుకుంటే భారతదేశానికి కొంతవరకు మంచి ఫలితాలు సుచితంగా ఉన్నాయి ఎందుకంటే చాలా వరకు దేశాలు మన యొక్క ఉన్నతిని మన యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి మిగతా దేశాలు కూడా మన యొక్క భారత వైపు చూస్తుంటాయి ఈ విధంగా మన దేశ గోచారంలో ఆర్థిక మంది ఉన్నా మన దేశంలో అయితే క్రీడారంగం కొంత పుంజుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి అట్లాగే స్త్రీలు ఆధిపత్యంగా కొన్ని కళల్లో రాణించే అవకాశం ఉంది అట్లాడే స్త్రీల వల్ల కొంతవరకు దేశాన్ని కూడా శాసించే సమయం కూడా ఆసన్నమైంది ఇవన్నీ కూడా కొంతవరకు మనకు కొన్ని మంచి ఫలితాలు రాబోయే అవకాశం ఉంది అట్లాగే ఉపద్రవాలు కూడా ఉన్నాయండి దీనిలో ముఖ్యంగా వృత్తిలు అంటే ఏదైనా దే ఒక ఉద్యోగాన్ని కానీ ఒక కానీ ఎంచుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో మార్పులు అనేవి కొన్ని జరుగుతుంటాయి వృత్తిరీత్యా మార్పులు కావచ్చు లేదా వాళ్ళు చేస్తున్న ఉద్యోగానికి సంబంధించిన మార్పులు కూడా కొన్ని కొత్త ధనమైనటువంటి మార్పులతో ముందుకెళ్లడం అనేది అవకాశం ఉంటుంది అట్లాగే ఆధ్యాత్మిక రంగానికి తీసుకున్నట్లయితే ఈ యొక్క షష్టగ్రహ కూటం ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా చాలా అద్భుతంగా గోచరిస్తుంది అంటే ఆధ్యాత్మికత కూడా బాగా సంతరించుకుంటుంది అనే ఒక అవకాశం కూడా ఉంది ఇది మనకు ఈ షష్ట గ్రహ వల్ల దేశ గోచరం విషయాలు ఈ విధంగా యద్వాదశి రాసుల ఫలితాలు చెప్పుకుందాం ధనుసు రాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి పంచగ్రహ కూటమి చూసినట్టయితే మూలా నక్షత్రం పూర్వాచార నక్షత్రము అట్లనే ఉత్తరాచార నక్షత్రం గొడవ చతుర్థ స్థానంలో వీరికి ఈ యొక్క గ్రహ కూటం అనేది ఏర్పడింది ధనురాశాత్తు చతుర్థస్థానం అందు ఈ స్థానం మనకు ఏమిటంటే దుర్వార్తాశ్రవణము అనేది ఒకటి ఉంది కానీ ఇక్కడ యోగాన్ని ఏ గ్రహాలు ఇస్తున్నాయి వీరికి అవయోగాన్ని ఏ గ్రహాలు ఇస్తున్నాయి అంటే బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ స్థానం నుంచి అట్లానే శుక్రుడు పాప ఫలితాలు ఇస్తున్నాడు ఉచ్చలో ఉన్నా కూడా కానీ రవి చతుర్థ ఉండటం వల్ల తండ్రికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది అట్లానే శని చతుర్థ ఉండటం వల్ల అర్ధాష్టమి శని ప్రారంభమైంది కాబట్టి తలంచిన పా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి కొంత అవరోధంగా మారే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు ఈ పని అయిపోవాలనుకుంటారు అది స్తబ్దుగా ఉంటుంది ముందరగా వెళ్లకుండగా అలా కొంత అవయోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది సొంత వారే మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఈ యొక్క అర్ధాష్టమ శనిలో గోచరిస్తుంది అట్లనే చతుర్థంలో బుధుడు నీచస్థితి ఉచ్చలో ఉన్నాడు కాబట్టి వక్రీకరించి నీచస్థితిలో ఉన్నాడు కాబట్టి బుధుడు కొంతవరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీరు కొంతవరకు వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే అట్లనే కుజుడు కూడా మిమ్మల్ని చూస్తున్నాడు సప్తమ దృష్టితో అంటే రాస్యాత్ అంటే ఎక్కువగా కోపం రావటము ఆ కోపాన్ని ఎదుటి మనిషితో ప్రవేశింపజేసి దాన్ని విపరీతంగా చూపించడం దగ్గరయ్యేవారు కూడా దూరం అయిపోవటం ఇవన్నీ కూడా మీకు కొంతవరకు ఇబ్బంది కలగజేస్తుంది పంచగ్రహ కూడా అంటే మొత్తం మీద ధనుసు రాశి వారికి అవయోగాన్ని సూచిస్తుంది ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది చెప్పబడింది కాబట్టి రాహు కూడా అందులోనే ఉంటున్నాడు కాబట్టి ఏ విషయాన్ని ఎంచుకున్నా ముఖ్యంగా సుఖస్థానం అనుకోండి వాహన ప్రమాదాలు అనుకోండి వాహనాల నుంచి నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది ఆ పదిహేను రోజుల పాటు ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో నష్టాన్ని చేకూర్చే విధంగా ఉంది మీకు ఈ గ్రహ కూటమి ఇక్కడ కాబట్టి వాటి నుంచి బయటపడే అవకాశం అనేది మీరు ప్రత్యేకంగా నవగ్రహ ధాన్య ధాన్యదానాలు ఇవ్వటము నవగ్రహ ధ్యాన శ్లోకాలు చేసుకోవటము నవగ్రహ దేవాలయానికి వెళ్ళే ప్రదక్షిణ మార్గంగా ఉండడము ఇట్లాంటి విషయాలన్నీ కూడా చేసుకోవటం వల్ల ఈ యొక్క ధనుసు వారికి యోగాన్ని ఇస్తుంది అంటే ఇది కూడా అవయోగంగానే గోచరిస్తుంది ధనుసు రాశి వారికి కాబట్టి మొత్తం మీద ఈ ధనుసు రాశి వారికి అవయోగంగా ఉండేటువంటి ఈ పంచగ్రహ కూటమి ఈ యొక్క ఏదైతే ఫలితాలు మనం చెప్పుకున్నామో ఆ ఫలితాలన్నీ వాళ్ళు ధ్యానంగా తదేకంగా స్వామిని అనుగ్రహం చేసుకొని మీ ఇష్టదేవుడిని కానీ కులదేవుడిని కానీ దండం పెట్టుకొని ఆ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దేవాలయం సందర్శన చేయటం అక్కడ ఏదైనా యజ్ఞాద కృతువులు కానీ లేదా ఏదైనా దేవత పూజలు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి ధనుసు రాశి వారికి ద్వాదశ రాసుల్లో కొంతరికి అశుభము కొంత శుభము ఏవైతే ఉన్నాయో మిశ్రమ ఫలితాలు అవన్నీ కూడా చెప్పినటువంటి పరిష్కార మార్గాల్ని ఎంచుకొని తద్వారా వాటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా చిన్నదిగా చెప్పాను పరిష్కార మార్గాలు కూడా ఆ పరిష్కార మార్గాలు ఇంట్లో కూడా చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్నట్టు దేవాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు లేదా మీ దగ్గర ఉన్నటువంటి గోశాలకల్లా గోశాలకు వెళ్ళి నమగ్ర ధాన్యాలను నానబెట్టేసి బెల్లం అరటిపండు ధాన్యాలన్నీ కూడా పెట్టి ఆ గోమాత అనుగ్రహం పొందితే సర్వ సర్వ సర్వదేవత అనుగ్రహం పొందుతాం కాబట్టి ఆ పంచగ్రహ కూటమి సమయం ఏదైతే ఇరవై తొమ్మిది మార్చి నుంచి మళ్ళీ పదమూడు ఏప్రిల్ వరకు ఈ పదిహేను రోజులు కూడా యోగ అవయోగ మిశ్రమ ఫలితాలుగా ఉండే రాశులు అందరూ కూడా తగినటువంటి పరిష్కారాల మార్గాలు ఏవైతే చెప్పామో వాటి ఆచరించి ఇంకా శుభదాయకమైనటువంటి ఫలితాలు పొందవచ్చు